ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ రోజుల్లో దేవుని గురించినటువంటి వాద వివాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి దేవుడు అనేటటువంటి ఆయన ఆత్మస్వరూపి, ఎవరికైనా కనబడడు. ఆయన శక్తి స్వరూపి. అందుకనే ప్రపంచం మొత్తం కూడా ఆయన సృష్టి చేయబడింది. ఆయన శబ్దస్వరూపుడు కాబట్టి ఆయా సందర్భాల్లో ఆయా వ్యక్తులతో ఆయన మాట్లాడుతూ వస్తాడు. చూసారా, ఆయన పరిశుద్ధుడు కాబట్టి అపరిశుద్ధమైనటువంటి జీవితం జీవించే వారికి ఆయన కనబడడు. కాబట్టి మనము దేవుని చూడాలి అన్నప్పుడు, ఆయన మనతో మాట్లాడాలన్నప్పుడు, మరి నిర్గమకాండములు అంటున్నాడు 3:14లో, నేను ఉన్నవాడను అనువాడను అంటున్నాడు. అంటే నేను ఉన్న దేవుడును, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడును, మీతో మాట్లాడేటువంటి దేవుడును. అందుకని మత్తయి 5:8లో ఉందంటే, హృదయ శుద్ధిగాని మనం పెట్టుకుంటే అసూయ, పగ, ద్వేషము, చెడుగు, చెడు తలంపులు, ఆలోచనలు ఇవన్నీ కూడా మన హృదయంలో తీసుకుంటే దేవుని మనం చూస్తాము. ఆయన సర్వశక్తిగల దేవుడు, ఆత్మస్వరూప.